నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల congress పార్టీ అధ్యక్షుడు మాజీ జెడ్పీటీసీ పులి శ్రీనివాస్ కుటుంబాన్ని బుధవారం రోజు బోధన్ ఎమ్మెల్యే ప్రభుత్వ ముఖ్య సలహాదారు పి సుదర్శన్ రెడ్డి పరామర్శించారు. ఇటీవల పులి శ్రీనివాస్ తల్లి పులి పద్మావతి మృతి చెందడంతో బుధవారం రోజు ఆమె పెద్ద కర్మ కార్యక్రమం సందర్భంగా ఎడపల్లి మండలంలోని ఏఆర్పీ క్యాంప్ గ్రామంలో ఉన్న ఆయన స్వగృహానికి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి వెళ్లి కుటుంబ సభ్యులను కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన పులి శ్రీనివాస్తో పాటు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ తల్లి మరణంతో కలిగిన దుఃఖాన్ని ధైర్యంగా ఎదుర్కొని కుటుంబం త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ క్లిష్ట సమయంలో congress పార్టీ తరపున పూర్తి మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని భరోసానిచ్చారు. ఈ పరామర్శ కార్యక్రమంలో రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు తాహెర్ మానాల మోహన్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు అంతిరెడ్డి రాజిరెడ్డి, మాజీ mayor D Sanjay, block Congress అధ్యక్షుడు బిల్లా రామ్మోహన్తో పాటు మండల, జిల్లా స్థాయి congress పార్టీ నాయకులు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వినోద్ వినోద్ అన్న
మీరు ఎప్పుడు ఎల్లుండి వస్తాం.
చెప్పు.
పెనాల్టీ వేస్తారా?
అవేర్నెస్.
పెనాల్టీ వేసి అవేర్నెస్ చేయండి.